హైదరాబాద్ లో నీలోఫర్ టేస్ట్ చేసాం, ఇప్పుడు Vizag లో స్టాల్ పెట్టారు కాబట్టి ఎలా ఉందో చూద్దాం. మరి అక్కడలాగా టేస్ట్ లేదు కానీ హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు?
చాలా బాగుంది టేస్ట్.
మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనం Vizag లోని one of the biggest food festival అయితే జరుగుతుంది. వేరే వేరే సిటీస్ అండ్ కొన్ని వేరే కంట్రీ ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టారు, అవైతే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. ఇదైతే మనకు ఒక త్రీ డేస్ అయితే ఉంటది ఇక్కడ స్టాల్స్ అండ్ ఈ ఫుడ్ ఫెస్టివల్ అంతా. ఈ రోజు ఫస్ట్ డే, ఇందాకే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశారు, కరెక్ట్ గా ఇప్పుడు ఎయిట్ అయింది. సో ఆ ఫుడ్ ఫెస్టివల్ లోని స్టాల్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. నాతో పాటు ఎవరెవరు వస్తున్నారు ఏంటని మీకు చూపిస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఓయ్ బాబోయ్ బాబోయ్, ఏంటి జనాలు ఇక్కడ ఎంతమంది ఉన్నారు, మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ అయిపోయింది, చాలా మంది ఉన్నారు. ఏంటి మొత్తం ఏదో ర్యాలీకి వచ్చినట్టు వస్తున్నారు జనాలు మొత్తం ఇక్కడ. ఇంకా ఫుల్ ఫస్ట్ డే కదా, ఇంకా చాలా మంది జనాలు ఉంటారు లోపల. మనతో పాటు ఈ ఫుడ్ ఫెస్టివల్ కి అర్హంత్ హాయ్ చెప్పరా. నిన్న ఎవడో కామెంట్ పెట్టాడు రా బాబు అర్హంతో వీడియో చేయమని చెప్పి. నిజంరా? సో అర్హంత్ వచ్చాడు అండ్ మా ఫ్రెండ్ జెస్సీ వచ్చింది. జెస్సీ హాయ్ చెప్పు, ఏ సిగ్గుపడుతున్నావు? అందరికీ నమస్కారం అని చెప్పు. చెప్ప
ఏంటిది ఎలా చెప్తారు?
నువ్వు వ్లాగ్ ఇలా చేశాను, అందరికీ నమస్కారం ఇలా చెప్తారు.
ఆ ఊరికే సరదాగా లోపలికి వచ్చేసాం.
అండ్ అలాగే మన డీజే టిల్లు విన్నాక ఏమైనా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కానీ లేదా ఫ్రెండ్స్ అలా ఏమైనా ఉందా సార్?
అండ్ ఇక్కడ స్టార్టింగ్ లోని మనకి ఏదో ఈవెంట్ జరుగుతుంది, మ్యూజికల్ ఈవెంట్స్ అండ్ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ. ఫుడ్ స్టాల్స్ అయితే బ్యాక్ సైడ్ ఉన్నాయి మనకి, ఆ బ్యాక్ సైడ్ కి వెళ్ళిపోదాం.
వైజాగ్ బీచ్ కి దగ్గరలో ఈ సీవ్యూ ఫుడ్ ఫెస్టివల్ అయితే ఒక కొత్త వైపునే తీసుకొచ్చింది. బీచ్ దగ్గర అరేంజ్ చేసిన ఈ బోట్ డైనింగ్ అయితే జనాల్ని చాలా బాగా అట్రాక్ట్ చేసింది. చాలా మంది మినీ గోవా అని కూడా అంటున్నారు. ఈ ఫుడ్ ఫెస్టివల్ లో చాలానే స్టాల్స్ ఉన్నాయి. మెయిన్ గా వైజాగ్ లో ఉండే అన్ని స్టార్ హోటల్స్ అయితే ఈ ఫుడ్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేశాయి. అసలు ప్రతి ఈవెంట్ కి ఒక thousand, two thousand, three thousand members దాకా వస్తారు. కానీ బట్ ఈసారి జరిగే ఈ వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ కి అన్ఎక్స్పెక్టెడ్ గా చాలా క్రౌడే వచ్చేసారు. ఫస్ట్ రోజు ఆల్మోస్ట్ ట్వంటీ థౌసండ్ మెంబర్స్ దాకా వచ్చేసారు. That weekend కాబట్టి ఇంకెవరిని ఆపలేం. ఫస్ట్ లోపలికి ఎంటర్ అవగానే మా వాడికి ఆకలేస్తుందని చెప్పి సీ గ్రీన్ దగ్గరికి వెళ్ళి బేబీ కార్న్ స్టార్టర్ రోడ్ పట్టుకొని వచ్చాడు.
టీమ్ మనందరిలో హుషారులో ముంచెత్తడానికి జానపద కళాకారులు రఘు గారు team welcome.
హాయ్ లుంబు, కొంచెం కూడా మా కోసం వెయిట్ చేయవే. ఆ ఏం జస్ట్ టేస్ట్ చేసావు అంతేనా? లుంబు వాళ్ళ ఫ్రెండ్ Hi చెప్పండి. మీ పేరేంటి? శిరీష. మేము
Kotabommali fame Raghu గారు and team once again welcome.
ఏంటది? Baby corn. ఇది కూడా ఏంటంటే అర్హంత్ గారు వచ్చిన తర్వాత తీసుకొని వచ్చాం మేము, అదేం కొనేసుకోలేదు.
కొన్ని జానపద పల్లవులు కలిపి ఒక హుషారైన
అండ్ ఇక్కడ మనకి చాలా హోటల్స్, మన వైజాగ్ హోటల్స్ లో స్టాల్స్ ఉన్నాయి. అలా ముందుకెళ్తే కొద్ది బయట స్టాల్స్ ఉంటాయి, అవన్నీ మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. అండ్ ఇక్కడ నుంచి కొన్ని స్టాల్స్ కొన్ని ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుందాం. ఏం తింటావు? మేమేం తింటావు నీకు ఎందుకు, నువ్వేం తింటావు చెప్పు. ఇందులో మీకు వెనకాతల చాలా సౌండ్ వస్తుంది కదా, సో కొన్ని వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎందుకంటే నా వాయిస్ మీకు వినిపించదు.
నిజంగా చెప్పాలంటే టేస్ట్ మరీ అంత గొప్పగా ఏం లేదు, ఓకే ఓకే అనిపించింది. ఇంకా అలాగ అన్ని స్టాల్స్ తిరుగుతూ ముందుకైతే వచ్చేసాం. ప్రతి స్టాల్ దగ్గర చాలా మంది క్రౌడ్ ఉన్నారు. అండ్ ఇక్కడ మెయిన్ గా నూయి నూయి అని చెప్పి అథెంటిక్ కొరియన్ ఫుడ్ స్టాల్ అయితే పెట్టారు. కొరియన్ ఫుడ్ కి బయట క్రేజ్ ఎలా ఉందో తెలిసిందే కదా. ఇంక ఇక్కడ స్టాల్ పెట్టారు, జనాలు అయితే ఎగబడిపోతున్నారు ఫుల్ గా. దాంతో పాటు అరకు ట్రైబల్ ఫుడ్ స్టాల్ కూడా పెట్టారు, లైక్ బ్యాంబూ చికెన్ గానీ అక్కడ దొరికే కాఫీ ఐటమ్స్ అవన్నీ. అండ్ అన్నిటికంటే most important Vizag food festival కి మెయిన్ అట్రాక్షన్ ఈ కేఫ్ నీలోఫర్ స్టాల్స్.
ఇక్కడికి వచ్చిన మాక్సిమం జనమంతా ఈ కేఫ్ నీలోఫర్ స్టాల్స్ కోసమే వచ్చారు. ఇక్కడ దొరికే bun maska and tea try చేయడానికి. నిజంగా చెప్పాలంటే బన్ మస్కా కోసం ఈ స్టాల్ దగ్గర ఒక మినీ యుద్ధమే జరిగింది. వాళ్ళు తేడమే నాలుగు వేల బస్కా బన్స్ ఒక రోజుకి తీసుకొస్తున్నారు. అవి కూడా వన్ అవర్ లో సేల్ అయిపోతున్నాయి అంట. ఇంకా దానికి ఉండే క్రేజ్ మీరే ఆలోచించండి. అండ్ ఈ ఫుడ్ ఫెస్టివల్ కి మెయిన్ స్పాన్సర్స్ లో నీలోఫర్ కూడా ఒకటంట. బ్రాండ్ ని జనాల్లోకి బాగానే ఎక్స్పెండ్ చేస్తున్నారు కదా. వన్ అవర్ లో సేల్ అయిపోయిన బన్ మస్కా మేము వెళ్ళేసరికి ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే ఇంకేం చేయలేక ఒక టీ అయితే తీసుకున్నాం.
అమ్మని అమ్మ ఎన్ని కొనుక్కున్నానో చూడు.
చెమటలు పట్టి మరీ తీసుకొచ్చావరా ఒక టీ కోసం. ఏం కొన్నావురా అందులో?
ఉస్మానియా బిస్కెట్స్, టీజ్.
ఓడి అమ్మ, టీ పొడులు, ఉస్మానియా బిస్కెట్లు ఇవన్నీ కొనేసాడు.
ఇదిగో ఇది నీ టీ, నీ నీకు ఒక బిస్కెట్ ఫ్రీ.
ఓ ఉస్మా, అరే అది నాకు ఫ్రీ ఇచ్చాడు, నీకు కాదే.
యా ఉస్మానియా తిన్ని తిన్ని చూడు.
పోన్లే, వద్దు వద్దు వద్దు, వద్దు నాకొద్దు నాకొద్దు. నా చేతి నుంచి ఒకసారి వెళ్ళిపోయిన తర్వాత నాకు వద్దు అది. హైదరాబాద్ లో నీలోఫర్ టేస్ట్ చేసాం, ఇప్పుడు వైజాగ్ లో స్టాల్ పెట్టారు కాబట్టి ఎలా ఉందో చూద్దాం. మరీ అక్కడలా టేస్ట్ లేదు కానీ ఒరే ఏంటి
ఆడెవడో నీలోఫర్కి వచ్చి కాఫీ ఉందని అడుగుతాడు, టీ ఫేమస్.
మరీ అక్కడలాగా టేస్ట్ లేదు కానీ ఇక్కడ పర్లేదు, బాగానే ఉంది. ఆ ప్రీమియంనెస్, ఆ థిక్నెస్ ఉంది. మరి అక్కడంత లేదు టేస్ట్. సెవెంటీ పర్సెంట్ దాకా మ్యాచ్ అయింది అంతే. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయితే మ్యాచ్ అవ్వాలి.
నీలోఫర్ టీ తాగిన తర్వాత అక్కడుండే సౌండ్ కి, అక్కడుండే వేడికి అండ్ అంతమంది క్రౌడ్ లోని ఫుల్ గా చెమటలు పట్టేసి చాలా చిరాకు అనిపించింది.
మనం సెకండ్ రోజు వచ్చినా సరే నిన్నటికంటే ఎక్కువ జనం వచ్చారు. We are back with same squad. అంటే యాక్చువల్గా ఫస్ట్ రోజు ఎక్కువ మంది వచ్చారు కదా, సెకండ్ రోజు తక్కువ మంది వస్తారేమో అనుకున్నాం. నేను ఎప్పుడు ఫైవ్ థర్టీకే ప్లాన్ చేశాను, ఇంకా జనాలు ఎక్కువ రాకముందే వచ్చేసి ఇక్కడ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేద్దాం అని చెప్పి ఇటు తిరిగి అటు తిరిగి మళ్ళీ సెవెన్ థర్టీ అయింది. ఫ్రెండ్స్ తో పెట్టుకుంటే అలాగే ఉంటది, ఒక్కడనే వచ్చి చేసేసుకోవాలి. ఈ రోజు అయితే నిన్నటికంటే ఎక్కువ మంది జనం ఉన్నారు. నిన్న ఆల్మోస్ట్ పదిహేను వేల మంది నుంచి ఇరవై వేల మంది వరకు జనాలు వచ్చారు. అండ్ ఈ రోజు దానికన్నా ఎక్కువ లాగా ఉంది, ఎందుకంటే సాటర్డే కదా, వీకెండ్ కదా. ఇంకా ఈ రోజైనా ఏదో కొద్దిగా ఫుడ్ ట్రై చేద్దాం. నిన్న అసలు ట్రై చేయడం అవ్వలేదు, మాట్లాడడం కూడా అవ్వలేదు. మన నీలోఫర్ ఫుల్ గా వ్యాన్లు వ్యాన్లు వస్తే
నిజంగా ఫస్ట్ రోజే అంత చిన్న ప్లేస్ లోనే అంతమంది జనం ఉన్నారు ఏంట్రా అనుకున్నాను. కానీ సెకండ్ రోజు మేము వచ్చేసరికి ఫస్ట్ డే కంటే డబల్ జనం ఉన్నారు. ఇంకా అవన్నీ పట్టించుకుంటే పని అవ్వదు, ఎవరి పని వాళ్ళదే అని చెప్పి మేమైతే ఫుడ్ ఎక్స్ప్లోరింగ్ స్టార్ట్ చేసేసాం. మేము వెనక నుంచి వచ్చాం కాబట్టి ఫస్ట్ అయితే మాకు ఈ స్మోక్ డాట్ బీబీక్యూ బండి ఎదురైంది. మంచి ఆకలి మీద కూడా ఉన్నాం, అందుకే ఒక ప్లేట్ కబాబ్ అయితే ఆర్డర్ చేసేసాం.
ఫస్ట్ లోపలికి రాగానే ఇగో ఇక్కడ మాడుగుల హల్వా స్టాల్ కనిపిస్తే వెళ్ళి రెండు రెండు ఆ అబద్ధాలు ఆడకు, నిన్న అయిపోయి అన్నాడా, రెండు బాక్సులు మాడుగుల హల్వా తీసుకున్నాడు.
వాళ్ళు నిన్న అయిపోయా నిన్న అయిపోయా అన్నారా. ఆవిడ దగ్గరికి వెళ్ళి చూసా.
లేదు చూడండి చెమటలు పట్టేస్తున్నాయి కుర్రోడికి.
ఎవరికైనా పడుతున్నాయి వాళ్ళు, వీళ్ళందరూ ఏంటి వాళ్ళు స్నో వరల్డ్ ఏంటి ఇదేమన్నా?
ఆ సరే సరే సరే. నువ్వు నిన్న వచ్చిన జనాలకే నేను పిచ్చెక్కిపోయి బయటికి వెళ్ళిపోయాను, కానీ ఈ రోజు నిన్నటి కంటే డబల్ త్రిబుల్ జనాలు ఉన్నారు. అసలు ఒక్క దగ్గర కూడా ఖాళీ లేదు. చూడండి ఎంతమంది ఉన్నారు.
మధ్యలో ఫ్యాన్స్ లాంటివి పెట్టాలి,
ఏసీలు కూడా పెట్టిద్దాం నెక్స్ట్ టైం.
హీట్ వెళ్ళాలి మా. ఎంతమంది ఒక దగ్గర ఉన్నప్పుడు ఏ
అసలు యాక్చువల్గా చెప్పాలంటే ఎంతమంది జనాలు వస్తారని ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. దాంతో పాటు మెయిన్ గా ఇక్కడ నీలోఫర్ కేఫ్ ఉంది కదా, దానికోసం జనాలు ఎక్కువ మంది.
ఈ పెళ్ళిళ్ళకి మధ్యలో పెడతారు.
నేను
తినడానికి కాదు, పెడతాను పుల్లలు.
ఎవరి మధ్యన?
నేను ఎవరి మధ్యన పెట్టను, అర్హాన్ గారే పెడతారు.
నేను పుల్ల ఎందుకు పెడతాను?
సరే సరే తినండి తినండి, బాగానే ఉంటుంది టేస్ట్, నాకు తెలుసు. టేస్ట్ చేద్దాం.
చాలా బాగుంది టేస్ట్, బాగుంది.
బా పీసులు కూడా మంచి పెద్దగా ఇచ్చాడు రా. వన్ ట్వంటీ రూపీస్ దీని ప్రైస్.
చాలా బాగుంది రా టేస్ట్.
హ్యాపీగా ఇంకోటి కొనుక్కోవచ్చు.
పీసులు అయితే చాలా సాఫ్ట్గా అండ్ ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ ఇది ట్రై చేయడం ఒక పాజిటివ్ ఒపీనియన్ వచ్చింది. మిగతా అన్ని ఫుడ్లు కూడా ట్రై చేసేద్దాం వెళ్ళి. నెక్స్ట్
హాట్ అండ్ స్పైసీ అన్నది
నెక్స్ట్ అలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ స్పైస్ సొసైటీ అని ఒక స్టాల్ కనిపించింది. అక్కడైతే ఒక ఘీ రోస్ట్ చికెన్ బౌల్ అయితే ఆర్డర్ చేసాం. అది చూడడానికి అయితే ఎలా ఉంది, బగారా రైస్ పైన ఒక four to five chicken ghee roast pieces అయితే పెట్టించారు. అది పట్టుకుని అలా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ బోర్డ్ సిట్టింగ్ లో కూర్చుందాం అని చెప్పి. బట్ అక్కడ అంతమంది జనం చూసిన తర్వాత ఇంకా కూర్చోవాలని ఆశ కూడా పోయింది. బట్ అక్కడ వైబ్ అయితే చాలా బాగుంది. ఇవి నార్మల్ గా మన గోవా సైడ్ లోనే ఇలాంటి సిట్టింగ్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. మన వైజాగ్ లో కూడా ఇలాంటి బీచ్ సిట్టింగ్ తోని ఫుడ్ స్టాల్స్ కంటిన్యూస్ గా రన్ అవుతే బాగుంటది అనిపిస్తుంది నాకు కూడా. ఇంకా ఫుడ్ విషయంలోకి వస్తే బగారా రైస్ అండ్ ఆ గీ రోస్ట్ చికెన్ అలా తీసుకొని టేస్ట్ చేశాను. టేస్ట్ విషయానికి వస్తే బాగా మసాలాతోని ఓవర్ ఘాటు, ఓవర్ స్పైసీనెస్ అయితే అనిపించింది. మామూలుగా అయితే గొంతులో మంట కూడా స్టార్ట్ అయిపోయింది.
చూసారు.
కొద్దిగా ఎక్కువ మసాలా, కొద్దిగా ఎక్కువ స్పైసీనెస్ అనిపిస్తుంది.
నెక్స్ట్ అంతకంటే అద్భుతమైన పవర్ఫుల్ యాక్టివిటీస్ ఏంటది అది
దీని ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ చార్జ్ చేశారు. సో దాంతోపాటు ఇక్కడ ఏదో గ్రేవీ కూడా ఇచ్చారు. గ్రేవీ ఒకసారి. ఓకే thanks రా. నువ్వు ఇప్పుడు దాకా ఏం పనులు చేయట్లేదనే బాధ.
ఇక్కడ ఏ ఖాళీ అన్నం ఉంది.
లేదు, కింద మట్లే ఎక్కడైనా
వెయ్యి
రే రే మొత్తం పంపేసి కోప పడిపోయిందే.
ఉన్నాయి. Three to five star hotels అన్ని కూడా ఇక్కడే ఉన్నాయి మీకు అందుబాటులో.
కోప పడితే ఎవడ ఆపలేడు. కొద్దిగా వేయమని చెప్పాము, ఎక్కడ వేయని ఇక్కడ అక్కడ అని చెప్పామని చెప్పి మొత్తం పంపేసింది.
సో నచ్చిన సో కొంచెం చూసుకోండి, తప్పిపోతున్నారు.
అసలు గ్రేవీ బాగా లేదు అది.
So
అది తినిన తర్వాత కొద్ది గొంతులో మంట పుడుతుందని చెప్పి ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చేసాం ఈ ఫండే స్టాల్ దగ్గరికి.
వాళ్ళ దగ్గరకు వస్తున్నప్పుడు తెగ వచ్చేస్తుంది రా దగ్గరికి వెళ్తున్నప్పటికి.
ఎంతమంది జనం ఉన్నారు చూడరా బాబు. కుమారి ఆంటీ దగ్గర కూడా మేము మీల్స్ తేడానికి ఇంత కష్టపడలేదు, ఒక ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి కష్టపడుతున్నాం. ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
ఒక్కొక్కటి హండ్రెడ్.
చియర్స్. ఇది బాగుంది.
ఐస్ క్రీమ్ అయితే డైరెక్ట్ గా ఫ్రూట్ తింటున్నట్టే అనిపించింది. టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొన్ని ఐటమ్స్ ట్రై చేద్దాం అని చెప్పి బెస్ట్ వెస్టర్న్ తేజ్ వివన్ స్టాల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక స్పిన్ వీల్ కూడా పెట్టారు రకరకాల డిస్కౌంట్స్ అండ్ ఆఫర్స్ తోని. టూ ఫిఫ్టీ అబౌవ్ బిల్ చేస్తే ఈ స్పిన్ తిప్పే ఛాన్స్ వస్తుందంట. మేమైతే టూ ఫిఫ్టీ రూపీస్ బిల్ చేసాం. మాకైతే స్పిన్ తిప్పే ఛాన్స్ అయితే వచ్చింది.
sponsors, special thanks goes to the sponsors because without you event ఇంత అద్భుతంగా జరిగేది కాదేమో అనిపిస్తుంది.
పిన్నేకేనా
సో కొన్ని సాంగ్స్ తర్వాత we are having beautiful performance.
ఎన్నేకేలే better లెక్కలు లేవు కదా.
Srinivasa Kalyan చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇక్కడ ఇచ్చేస్తారా అక్కడ ఇస్తారా?
సో ఈ సాంగ్స్ కొన్ని విన్న తర్వాత
ఇక్కడ ఇచ్చేస్తారా? ఏది
అందరూ ఓవర్ టు శ్రీనివాస్ స్వామి గారు.
ఫ్రీ డెజర్ట్ వచ్చింది మనకి.
మేమైతే ఒక chicken burrito and mini chicken burger అయితే తీసుకున్నాం. సో మాకు ఆ స్పిన్ వీల్ తిప్పే ఛాన్స్ వచ్చింది. వీల్ తిప్పితే మాకు ఫ్రీ డెజర్ట్ అయితే వచ్చింది. అదైతే అక్కడ మాకు ఇచ్చేశారు. మేము కొనుక్కున్న chicken burger and chicken burrito taste అయితే చాలా బాగుంది. బట్ వాళ్ళు ఇచ్చిన ఫ్రీ డెజర్ట్ అయితే అబ్బే అస్సలు బాగాలేదు. ఇంకా తిన్న ఫుడ్ చాలని చెప్పేసి ఇంకా వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్ నుంచి బయటకి అయితే వచ్చేసాం.
యాక్చువల్గా ఫుడ్ ఫెస్టివల్ మీద నా ఒపీనియన్ ఏంటంటే జరగడం చాలా మంచిదే అండ్ చాలా వరకు క్రౌడ్ కూడా బాగా ఇంట్రెస్ట్ చూపించారు. ఎక్కువ అనుకున్న దానికంటే ఎక్కువ క్రౌడ్ అయితే వచ్చారు. అండ్ అక్కడ ఈవెంట్ జరిగే ప్లేస్ కూడా బాగా చిన్నది అండ్ చాలా సఫోకేషన్ అనిపించింది అనమాట ఒకేసారి అంతమంది క్రౌడ్ రాగానే. అండ్ దానికి తోడు మనకి పార్కింగ్, ట్రాఫిక్ ఇవన్నీ ఎప్పుడు ఏ ఈవెంట్ జరిగినా ఇబ్బందులు ఉంటాయి. ఈ ఫుడ్ ఫెస్టివల్ లోనే చాలా వరకు స్టార్ హోటల్స్ వాళ్ళు అయితే పార్టిసిపేట్ చేశారు. మాక్సిమం అన్ని స్టార్ హోటల్స్ పార్టిసిపేట్ చేశారు. మెయిన్ గా అట్రాక్షన్ కేఫ్ నిలోఫర్. హైదరాబాద్ లో ఉండే టేస్ట్ ఇక్కడ పెట్టిన స్టాల్ లో టేస్ట్ అయితే సిమిలర్ గా లేదు, చాలా వరకు డిఫరెన్స్ అయితే ఉంది. ఏదైనా ఈ ఫుడ్ ఫెస్టివల్ లో కొద్దిగా డిఫరెంట్ ఇంకా ఫుడ్ ఉండుంటే, కొద్దిగా లైవ్ స్ట్రీట్ ఫుడ్ అలాంటి ఫుడ్ ఉండుంటే బాగుండేది. బట్ మరీ అంత యూనిక్ గా ఫుడ్ ఐటమ్స్ అయితే అనిపించలేదు. ఇంకా ఈ ఫుడ్ ఫెస్టివల్స్ అలా కంటిన్యూ అవ్వాలి. మనం కూడా మన వైజాగ్ వాళ్ళు కూడా చాలా బాగా ఈ ఫుడ్ ఫెస్టివల్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. టూరిజం పరంగా కూడా మన గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్ బట్టి జనాలు ఎంత ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి మళ్ళీ త్వరలోనే ఇంకో ఫుడ్ ఫెస్టివల్ వచ్చి అందులోనే different kind of street foods పెట్టి జనాలు ఇంకా అట్రాక్ట్ చేస్తారు అనుకుంటున్నాను. సో అదిగా ఈ సంగతి మన వైజాగ్ ఫుడ్ ఫెస్టివల్. అండ్ మేము నార్మల్ గా ఫ్రెండ్స్ తో మాట్లాడుకునేవి చాలా సరదా సరదాగా మాట్లాడుకుంటాం. ఆ జోక్స్ ని సర్కాస్టిక్ గా మాట్లాడినవి ఏమీ అంత సీరియస్ గా తీసుకోవద్దు. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.